హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ నా వీడియో వచ్చేసరికి మా ఇంట్లో 250 సంవత్సరాల నాటి ఒక ఇనప్పెట్టు ఉంది. అసలు దీన్ని ఎలా ఓపెన్ చేయాలి, దీన్ని ఎలా వాడేవాళ్ళు క్లియర్గా చెప్తాను. చివరి వరకు వీడియో చూసేయండి. ముందుగా దీనికి కింద పైన ఒక హోల్డ్స్ ఉంటాయి అన్నమాట. ఆ హోల్డ్ అంటే మనకి ఇప్పుడు తలుపులకి పైన చిడతలు ఎలా ఉంటున్నాయో దానికి కనిపించి కనిపించినట్టు చిడతలు ఉంటాయి అన్నమాట. కింద పైన రెండింటిని ఒకేసారి మూవ్ చేసి లాగాలన్నమాట. తీయంగానే ఓపెన్ అయిద్ది అంటే ఓపెన్ అవ్వదండి. దీనికి మళ్ళీ లాక్స్ ఉంటాయి అన్నమాట. అలా మళ్ళీ లాక్స్ ఓపెన్ చేస్తే పెద్ద డోర్ ఓపెన్ అవుతుంది. పెద్ద డోర్ ఓపెన్ అవ్వగానే 3 అరలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం కిటికీల్లో ఇలా చేయి పెడితే ఎలా ఉంటుందో అలా 3 అరలు ఉంటాయి. అంతే అనుకోవద్దు, ఇంకా ఓపెన్ చేయంగానే చూసారా, చక్కగా ఓపెన్ చేయంగానే మధ్యలో ఇంకొక హోల్ అనమాట. అది ఇంకొక ర్యాక్ ఉన్నిద్ది. తర్వాత నేను పెట్టి చూపిస్తాను, మీరే చూడండి. ఫస్ట్ ఒక ర్యాక్ ఉంటుందన్నమాట. ఆ ర్యాక్ ఓపెన్ చేస్తే ఫస్ట్ ఒక ర్యాక్ ఓపెన్ అవుతుంది. తర్వాత దీనికి సైడ్లు కూడా ర్యాక్స్ ఉండమాట. ఇప్పుడు బీరువాలకైతే కొన్నిటికి బీరువాలకి సైడ్లు కూడా ఇస్తారు, ఇప్పుడు ఉన్న వాటికి ఇవ్వట్లేదు అనుకుంటా నాకు తెలిసి. ఇలా సైడ్లు కూడా 2 ర్యాక్స్ ఉంటాయి అన్నమాట.
కుడి పక్క ఒక సరుగు, ఎడం పక్క ఒక సరుగు ఉండిద్ది.
చూసారా, కనిపిస్తుంది కదా?
అదండి, కుడి పక్క ఒక లాకర్ ఉంటుంది, ఎడం పక్క ఒక లాకర్ ఉంటుంది. మనం సైడ్ డోర్ మూవ్ చేయాలి, కానీ అది చాలా లోతుందండి, వెడల్పు కూడా ఉంది.
ఇక్కడ సరుగు లోపలికి లాగాలి.
కాకపోతే కొంచెం డస్ట్ ఉండేసరికి నేను మరీ ఎక్కువ చేయి లోపలికి పెట్టట్లేదు.
నెక్స్ట్ ఇక్కడ ఇది ఒకటి ఉంది అనమాట, ఇది లోపలికి పెట్టవచ్చు.
అండ్ నెక్స్ట్ చూసారా, ఆ సరుగు కూడా ఎంత లోతుందో మీకే చూపిస్తున్నా.
తర్వాత ఇదొక సరుగు.
అండ్ అంతేకాకుండా రూపుకి కూడా ఒక లాకర్ ఉందండి.
ఇప్పుడు నెక్స్ట్ చూడండి, దీనికి ఇక్కడ కూడా ఇది ఎలాగా
చూసారా ఎంత తెలివైన వాళ్ళు పాతకాలం వాళ్ళు. రూపుకి కూడా ఒక లాకర్ ఉంది. కాకపోతే నాకు అది ఓపెన్ చేయడానికి పాసిబిలిటీ అవ్వలేదు, ఏదో లాకింగ్ సిస్టమ్ ఉంది.
ఇది ఎక్కడ ఏదో ఉంది.
అంతేకాకుండా ఇది వెడల్పు చాలా వెడల్పు ఉన్నిద్ది, లోతు కూడా చాలా ఉంది.
ఆహా, ఇది ఇక్కడ లాక్ ఉంది,
పాతకాలంలో చాలామంది దాచుకోవడానికి గుంట తీసి, అంటే నేల మీద గుంట తీసి కూడా దాచుకొని ఇంట్లోనే ఉండేవాళ్ళంట.
ఇక్కడ ఏదో లాక్ ఉంది చూడండి. ఇది కూడా ఒక లాక్.
ఎందుకంటే దొంగతనాలు ఎక్కువ, మరి అప్పుడు ఫుడ్ ఎక్కువ దొరికేది కాదు కాబట్టి.
ఏందో లాక్ ఉంది, తెలియట్లా.
నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ఇంతైనా అనుకోవచ్చు. చూసారా, ఇప్పుడు మధ్యలో నాకు ఒక ప్లేట్లా ఉంది.
హ్యాపీ
ఆ ప్లేట్ని నేను రిమూవ్ చేస్తున్నా. అది రిమూవ్ చేస్తే ఏమవుతుందో మీరే చూడండి.
ముందుకే నెట్టాలి, అట్లా అట్లా.
మా నాన్నగారు చాలా కష్టపడ్డారు ఆ ప్లేట్ తీయడానికి. ఎందుకంటే ఈ డోర్ అనేది ఇంకా సైడ్కి మూవ్ చేయాలి, అప్పుడు ఫ్రీగా వస్తుంది. ఇప్పుడు మేము ఆ డోర్ని ఇంకా సైడ్కి మూవ్ చేయడానికి ఇప్పుడు ట్రై చేస్తాం. మా నాన్నగారు నిజంగా చాలా కష్టపడ్డారు ఆ ప్లేట్ తీయడానికి. అదేమైందంటే రాంగ్ వేలో కనెక్ట్ అయిపోయింది. ఎలాగోలా కష్టపడి ఆ ప్లేట్ తీశారు.
డోర్
ఇప్పుడు ఇంక తర్వాత ఎన్ని లాకర్స్ ఉంటే మీరే చూడండి.
అమ్మయ్య, ఎలాగోలా కష్టపడి మా నాన్నగారు మధ్యలో ఉన్న పార్టీషన్ ప్లేట్ మూవ్ చేసేసారు. ఇప్పుడు ఆ పార్టీషన్ ప్లేట్ తీయంగానే ఇంకో సెక్యూరిటీ లాక్ ఓపెన్ అయిపోయింది అనమాట. చూసారా, పాతకాలంలో ఎన్ని సెక్యూరిటీ లాక్స్ ఉన్నాయి. చూడటానికి పెట్టి ఒకటి దానిలానే ఉన్నిద్ది, తీయంగానే ఎన్ని ఎర్రలు బయటకు వస్తున్నాయో. ఏంటబ్బా మరి ఇదంతా తుప్పుగా ఉంది అనుకోవచ్చు. పెయింట్ వేసే అబ్బాయికి తెలియదండి ఇక్కడ ఇంకొక అర ఉందని, అక్కడ పెయింట్ వేయాలని చెప్పి. మా నాన్నగారు ఊర్లో లేని టైంలో వచ్చారు. అంటే మేము ఊర్లో లేమండి ఆ రోజు. సరే చెప్పామన్నమాట. ఫోన్ చేస్తే సరే నీకు కనిపించినంత వరకు పెయింట్ వేయ్యా, మళ్ళీ వస్తావు కదా అప్పుడు మళ్ళీ వేద్దు అని చెప్పి చెప్పాము. ఇంకా మళ్ళీ వేయించాలి, తను రాలేదు ఇంకా.
ఇప్పుడు పార్టీషన్ అదంతా శుభ్రం చేస్తున్నారు. కొంచెం తుప్పు వచ్చింది కదా, శుభ్రం చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అది క్లోజ్ చేసేసి పార్టీషన్ ప్లేట్ మళ్ళీ దానిలో ఇన్సర్ట్ చేస్తున్నారు మా నాన్నగారు. చూడండి ఎలా చేస్తున్నారో.
పెయింట్ సరిగ్గా వేసుకున్న లేదు. తుప్పు వస్తుందిరా బాగా.
పొట్టొచ్చేస్తుంది.
ఆన కూడా ఆడలా.
నా చేతికి అయ్యింది పెయింట్.
అసలు రాని కూడా ఆడలా.
ఈ పెట్లు ఎక్కడ పెట్టేవాళ్ళం నాన్న? విడిగా పెట్టుకోవడమేనా ఈ పెట్లు? ర్యాకులు ఉండాలి ఇంకా.
పాపం మా నాన్నగారికి నేను అడిగే ప్రశ్నలకి నీరసం కూడా వస్తుంది. నాకు మాత్రం ఏం గుర్తుందమ్మా నువ్వు ఇలా అడుగుతున్నావు నన్ను అని చెప్పి అమ్మా అనుకుంటున్నారు పాపం. ఇప్పుడు చెప్పాను కదండి దీని మధ్యలో ఒక ర్యాక్ ఇన్సర్ట్ చేయొచ్చు అని చెప్పి, ఇప్పుడు ఆ ర్యాక్ ఇన్సర్ట్ చేస్తున్నాం, మీరే చూడండి.
ఇదిగో ఇదిగో ఇది ఇది
చూడసారా, పాతకాలంలో నిజంగా చెప్తున్నా అంత తెలివిగలగా ఉండేవాళ్ళు. మనదేముందండి, యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నాం, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు, దీంతోనే సరిపోతుంది మనకు కాలం. వాళ్ళకి అలా కాదు, ప్రతి పని చాలా ఇంట్రెస్ట్గా చేసేవాళ్ళు, ఎలా పడితే అలా చేసేవాళ్ళు కాదు, అంత గట్టిగా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ఇది పెట్టాలి.
ఇప్పటికీ కొన్ని మనం పాతకాలంయే యూజ్ చేస్తున్నాము, ఇంకా పాతకాలం మెథడ్సే వాడుతున్నాము మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా.
ఇంకో ర్యాక్ ఉండాలి ఈ మూడు పెట్టడానికి.
చూసారా, ఇప్పుడు మళ్ళీ దానికి ఇంకొక ర్యాక్స్ ఉన్నాయి, చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇంకో ర్యాక్ ఉంటుంది లోపల.
దీని నిండా మీకు బంగారం వెండి ఉందా అంటే నిజంగా ఉండేదండి పాతకాలంలో.
అది కూడా
నిజంగా మేము చాలా రిచ్ అనమాట. తర్వాత తర్వాత ఏమైందంటే ఇంకా ఆ టైంలో ఇంకా ఆదాయం లేక ఉన్న ఆస్తిని తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టేవాళ్ళు.
తీస్తే ఇంకొకటి ఉంటుంది లోపల.
అప్పుడు ఏలు ముద్రలు కాబట్టి కొంచెం చదువుకున్న వారు ఉంటే సంతకాలు పెట్టేసేవాళ్ళు, రాస్తాం కదా నమ్మకంతో.
అది రాదు. వచ్చిద్దా? వచ్చిద్ది నాన్న, ఈ ఘాటు ఉంది.
వాళ్ళు మేము 3 ఎకరాలని రాస్తే వాళ్ళు 30 ఎకరాలని చెప్పి, తర్వాత గోల్డ్ ఉంటే ఆ గోల్డ్ని తాకట్టు పెట్టేసి అలా
ఇది కూడా వచ్చిద్దా?
మనము చెప్తే చెప్తున్నారు.
నువ్వేనా చెప్పాలి కదా.
పోషకానికి యూజ్ చేసుకోవడం అలా అయిపోయిందనమాట. ఇప్పటికీ కొన్ని కొన్ని అయితే మా ఇంట్లో మా ఇంటి పక్కన ఒకళ్ళకి బీరువా అమ్మారంట. ఆ బీరువా ఇప్పటికీ మీ తాతగారు వాళ్ళే మాకు తాకట్టు పెట్టేశారు, ఇది మాకు అమ్మేశారు ఇంత 100 రూపాయలకి 200 రూపాయలకి అని చెప్పేవాళ్ళు. నిజంగా ఆ బీరువా ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉండేది. నెక్స్ట్ టైం ఈసారి ఆ వీడియో కూడా తీస్తాను అనమాట. ఇప్పుడు ఈ 2 ర్యాకులు ఓపెన్ చేయంగానే ఇప్పుడు ఇంకొక ర్యాక్ ఓపెన్ అవుతుందండి. అసలు ఎంత సెక్యూరిటీయో మీరే చూడండి. మాకు యాక్చువల్గా అది రాలేదు, ఎందుకంటే డోర్ అనేది మొత్తం ఓపెన్ అవ్వలేదు.
తీస్తున్నాను. ఆగు ఆగు, అది లోపల పెట్టు ఒకసారి.
ఇప్పుడు మేము డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాం, మీరే చూడండి.
అది అది చెప్తా.
ఏం కావాలి?
రాయి చేయనా?
అయ్యా ఫైనల్గా ఎలాగోలా నేను మా నాన్నగారు కలిసి ఆ ర్యాక్ ఓపెన్ చేసామన్నమాట.
అసలు చూడు ఎంత ఉందో.
చాలా బరువు ఉన్నిద్దండి ఇనపెట్టి, ఎంత లేదన్నా నాకు తెలిసి ఒక 300 నుంచి 400 కేజీలు ఉంటుంది ఇది. ఇంకా ఎక్కువే ఉండొచ్చు నాకు తెలిసి, సుమారుగానే మాత్రమే చెప్తున్నా. మళ్ళీ లోతు వచ్చేసరికి ఒక 5 ఇంచెస్ 6 ఇంచెస్ దాకా లోతు ఉంటుంది. వెడల్పు అయితే చాలా ఉంటుందండి. మీరు ఎంత ఉండిద్దో నాకైతే క్లారిటీగా నాకైతే తెలియదు, మా నాన్నగారైతే చెప్తారనమాట.
ఇంకో లాకర్ ఉంది చూసా వెనక, అది ఎట్లా ఉందో.
మా నాన్నగారు అయితే ఇప్పుడు వాడికి తెలియదు, చెప్పాను కదండి వాడికి ఇన్ని ర్యాక్స్ ఉంటాయి ఇన్నర్గా అని చెప్పి తెలియదు వాడికి, అందుకే పెయింట్ వేయడం మర్చిపోయాడు. నెక్స్ట్ పేమెంట్కి వస్తాడు, అప్పుడు ఖచ్చితంగా చెప్పి వాడి చేత పెయింట్ వేపిస్తాము. అంతేకాకుండా దీనికి ఇంకొక ర్యాక్ ఉంటుందండి, ఇంకొక సెక్యూరిటీ లాక్ ఉంటుంది. అది మీరే చూడండి, చూపిస్తాను ఇప్పుడు. మా నాన్నగారు చూపిస్తున్నారు చూడండి, నేను క్లారిటీగా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
అది బాగానే ఉందా?
చూసారా, మా నాన్నగారు లోపల ఓపెన్ చేశారు, ఇంకొకటి ఉంది క్లారిటీగా చూపిమంటున్నారు. అంతే, అది కూడా అంతే సైడ్కి ఇలా అంటే మనకి కనిపించి కనిపించినట్టు ఉంటాయి అన్నమాట. చిన్న ఒక మనకి ఎలా చెప్పాలంటే చిన్న మేకులా ఉంటుంది పట్టుకోవడానికి, దాన్ని పట్టుకొని సైడ్కి మూవ్ చేస్తే సరిపోతుందన్నమాట. అది క్లోజ్ చేసేసాము. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెట్టేసి ర్యాక్స్ పెట్టేసి క్లోజ్ చేస్తాము.
అది పెట్టు,
అంత సెక్యూరిటీ ఉన్నిద్దనమాట.
ఇది పెట్టు ఫస్ట్.
నిజంగా మేము చాలా రిచ్ అండి. పాతకాలంలో ఒక 60-70 ఇయర్స్ బ్యాక్ మేము చాలా రిచ్. అదంతా ఏమైపోయింది అనుకోవచ్చు, తెలిసిందే కదండి. టైం ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోదు. మనం చేసే వ్యాపారాలు కొన్ని కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావు. అలాగా చాలా వరకు పోగొట్టుకున్నాము. అంతేకాకుండా ఆస్తుల్లో కూడా చెప్పాం కదండి, మోసాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఇంకొక ర్యాక్ ఉండాలి,
10 సెంట్లని రాస్తే దాన్ని 30 సెంట్లని 70 సెంట్లని అలా రాసేసుకునేవాళ్ళు.
ఈ రెండు ర్యాకులది.
అలా మా ఆస్తులన్నీ చాలా పోయినాయి అనమాట.
తుప్పెక్కిపోయి పాడైపోయి ఉంటది.
ఇంకా చూసారు కదా, ఫైనల్గా మైనప్ పెట్టి ఎంత బాగుందో కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి.
ఈ పెట్టాలి కదా నాన్న, ఈ విడిగా ఉంటాయా? ఉండవు కదా.
ఇలాగే కాకుండా మా ఇంట్లో ఇంకా చాలా చాలా వస్తువులు ఉన్నాయి, పాతకాలం వస్తువులు. ఒక్కొక్కటిగా ప్రతీది వీడియో పెడతాను. ఇంకొన్ని కొన్ని ర్యాక్స్ అయితే మా నాన్నగారికి ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కావట్లేదు.
సైడ్కి వెళ్ళటానికి అసలు లేవు,
అలాగా 2 ర్యాక్స్ ఉండిపోయినాయి అనమాట. దీనికి కూడా ఎక్కడో ఇన్సర్ట్ చేయడానికి ఉండే ఇది వరకు.
వదిలేసాయి.
ఇంకా తెలిసిందే కదండి, కొన్ని మనం వాడకపోతే కొన్ని మనం మర్చిపోతాం అనమాట. ఇప్పుడు మేమైతే చాలా సంవత్సరాలు అయిపోయింది ఇది వాడి. ఇప్పుడు మా దగ్గర పెట్టడానికి కూడా అంత సొమ్ము లేదు దానిలో పెట్టడానికి. అందుకని చెప్పి పెయింట్ వేయించి భద్రపరుద్దామని చెప్పి పెయింట్ వేయించారనమాట.
అండ్ ఫైనల్గా మా ఇనపెట్టె ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం మా ఇనపెట్టె అంటే. ప్రజెంట్ మా దగ్గర అంత దాచుకోవడానికి సొమ్ము లేదని చెప్పి మేము దాచుకోలేకపోతున్నాం. ఇంకా క్లోజ్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. అండ్ లాస్ట్లో నేను 4 ఫోటోలు దిగేసాను, కొంచెం బిల్డప్ ఇచ్చాను అనమాట. చూడండి మీరే ఇది ఎలా ఓపెన్ చేయాలో మళ్ళీ నేను ఫైనల్గా చూపిస్తున్నాను. ఫస్ట్ దీనికి 2 లాకులు ఉంటే ఆ 2 లాకులు ఓపెన్ చేయాలి. అవి కూడా పెయింట్ వేయడంతో కొంచెం బిగుసుకుపోయినాయి అనమాట.
ఇల్లు కొట్టనా లేకపోతే వదిలేయ్.
నేను ఒక కట్టె తీసుకొని కట్టెతో కొట్టేస్తున్నాను.
చెన్నైకి.
మా నాన్న ఎందుకు అలా కొడతావు, వదిలేసేయచ్చు కదా, అయిపోయింది కదా అని చెప్పి అంటున్నారు. మనం వదులుతామా, మనం వదలం కదా, అందుకని చెప్పి ఎట్లా అయినా సరే ఓపెన్ చేయాలని చెప్పి ఎట్లా గట్లా ఓపెన్ చేసేదాన్ని అనమాట. చూసారా, చక్కగా ఓపెన్ అయిపోయినాయి. అవి కీస్ తీసి కింద హ్యాండ్స్తో ఉన్నాయి కదా, అవి పట్టుకొని తిప్పితే కానీ 2 లాక్స్ ఒకేసారి, అంటే సైడ్న 2 కడ్డీల్లా ఉన్నాయి కదా ఎడం పక్క, అవి 2 పట్టుకొని ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతాయి.
పైకి లేపి లాగా చాలా.